నమస్తే, welcome to dot news. నేను అనుష. ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాష్ట్రంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ప్రతి అంశాన్ని అధికార విపక్షాలు ప్రచారాస్త్రాలుగా వినియోగించుకుంటున్నాయి. వాలంటీర్ల అంశం బూమరాంగ్ కావడంతో విపక్ష కూటమి నేతలు మళ్లీ పాత పాట అందుకుంటున్నారు. బోగస్ ఓట్లు అంటూ పాత అంశాన్ని మళ్లీ తెర మీదకు తెచ్చారు. దొంగ ఓట్లు సృష్టించి తిరిగి అధికారంలోకి రావడానికి వైసీపీ ప్రయత్నిస్తుందంటూ తెలుగుదేశంతో సహా బీజేపీ, జనసేనలు ఆరోపిస్తున్నారు. ప్రస్తుతం ఎన్నికల ప్రచారం వాడివేడిగా సాగుతోంది. వాలంటీర్ల వ్యవస్థపై తీవ్రంగా చర్చ సాగుతోంది. వాలంటీర్లు వైసీపీ ఏజెంట్లుగా పనిచేస్తున్నారంటూ టీడీపీ టీం ఈసీకి ఫిర్యాదు చేయడంతో వారిని విధులకు ఎన్నికల సంఘం దూరం ఉంచింది. అంతే, ఇంటికి నడుచుకుంటూ వచ్చే పింఛన్లు అందక వృద్ధులు తీవ్ర అవస్థలు పడ్డారు. పింఛన్ కోసం వెళ్లి కొందరైతే ప్రాణాలు సైతం పోగొట్టుకున్నారు. ఇదంతా అధికార వైసీపీకి పూర్తి అనుకూలంగా మారడంతో విపక్ష కూటమి తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తాము వాలంటీర్లను వ్యతిరేకించలేదని ఇప్పుడు టీడీపీ మొత్తుకుంటున్నా వినే నాదుడే కరువయ్యాడు. వాలంటీర్ల అంశం బూమరాంగ్ కావడంతో టీడీపీ కూటమి నేతలు మళ్లీ పాత పాట అందుకున్నారు. మళ్లీ బోగస్ ఓట్లంటూ గగ్గోలు పెడుతున్నారు. బోగస్ ఓట్లతో వైసీపీ గెలవాలని చూస్తోందని టీడీపీ కూటమి అభ్యర్థి, జనసేన అనకాపల్లి అభ్యర్థిగా ఉన్న మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ అంటున్నారు. ఇప్పటిదాకా ఈ ఆరోపణలు టీడీపీ సహా ఇతర పార్టీల నేతలు చేశారు. జనసేన నుంచి మాజీ మంత్రి తొలిసారిగా ఈ ఆరోపణలు చేస్తున్నారు. తిరుపతి ఉప ఎన్నికల్లో బోగస్ ఓట్లతోనే వైసీపీ గెలిచిందని ఆయన విమర్శించారు. ఒకే ఇంటి నెంబర్తో అనేక ఓట్లు ఉన్నాయని, దీనిపై చర్యలు తీసుకోవాలని కోరారు. కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాశారు. గతంలో తిరుపతి ఉప ఎన్నిక సమయంలో భారీ ఎత్తున దొంగ ఓట్ల కలకలం రేగింది. అప్పట్లో తెలుగుదేశం, బీజేపీ నేతలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు కూడా చేశారు. ఎన్నికల సంఘం కూడా అధికారులతో దర్యాప్తు కూడా చేసింది. ఇప్పుడు ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో తిరుపతి దొంగ ఓట్ల వ్యవహారంపై ఏపీ ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనాకు బీజేపీ నేతలు ఫిర్యాదు చేశారు. వైసీపీ నేతలు దొంగ ఓట్లు చేర్పించి అక్రమాలకు కుట్ర పన్నారని బీజేపీ నేతలు ఆరోపించారు. దీనిపై బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి స్పందించారు. తిరుపతిలో 36,000 దొంగ ఓట్లు ఉన్నట్టు ఎన్నికల సంఘం దృష్టికి తీసుకువెళ్లామని వివరించారు. దొంగ ఓట్ల వ్యవహారంలో నాటి ఆర్ఓ గిరీషాను సస్పెండ్ చేశారని వెల్లడించారు. కానీ ఆ దొంగ ఓట్లను మాత్రం జాబితా నుంచి తొలగించలేదని అంటున్నారు. 2024 ఓటర్ల జాబితాలోనూ దొంగ ఓట్లు ఉన్నాయని, ఈ మేరకు సీఈఓకు ఆధారాలు అందించామని తెలిపారు.
వాస్తవానికి ఆడలేక మద్దెల ధరవన్న చందంగా బీజేపీ టీడీపీ వ్యవహారం కనిపిస్తోంది. తిరుపతి ఉప ఎన్నిక సమయంలోనే తమకందిన ఫిర్యాదుల మేరకు ఎన్నికల సంఘం స్పందించింది. బోగస్ ఓట్లను తొలగించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రక్రియ కొనసాగింది. మళ్లీ తెలుగుదేశం నేతలే గగ్గోలు పెట్టారు. టీడీపీ సానుభూతి పరుల ఓట్లు తొలగిస్తున్నారని విమర్శించింది. అయితే గతంలో టీడీపీ హయాంలో దొంగ ఓట్లు ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయని వైసీపీ కూడా ఫిర్యాదు చేసింది. హైదరాబాద్లోనూ ఏపీలోనూ ఓట్లు ఉన్న వారికి ఒకే చోట ఓటు ఉండేలా చర్యలు చేపట్టింది. ఇంత జరిగాక ఇప్పుడు మళ్లీ బోగస్ ఓట్లంటూ కూటమి నేతలు గగ్గోలు పెట్టాలని చూడటం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇదిలా ఉంటే ఈ నెల 15వ తేదీ వరకు కొత్త ఓటర్లకు ఎన్నికల సంఘం అవకాశం ఇస్తోంది. ఆ తరువాత ఓటర్ల తుది జాబితా విడుదలవుతుంది. మరో నెల రోజులలో ఎన్నికలు ఉన్నాయి. ఈ సమయంలో కూడా బోగస్ ఓట్లు అంటూ ఆరోపణలు చేయడంతో పసలేదంటున్నారు. పోలింగునకు కౌంట్ డౌన్ అవుతున్న సమయంలో బోగస్ ఓట్లు అని టీడీపీ కూటమి చేస్తున్న ఈ ఆరోపణలు కేవలం మిగిలిన అంశాలను పక్కద్రోవ పట్టించడానికే అంటున్నారు. ముఖ్యంగా వాలంటీర్ల అంశంలో చేతులు కాల్చుకున్న టీడీపీ కూటమి నేతలు ఇప్పుడు మరోసారి బోగస్ ఓట్ల జపం వినిపించడం అనుమానమే మరి.
Please subscribe Dot News.